హలో అందరికీ, ఈరోజైతే వెయిట్ లాస్ అవ్వాలి అనే వారి కోసం ఒక అద్భుతమైన జ్యూస్తో మీ ముందుకు వచ్చాను. అది కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలంటే మీరు తప్పనిసరిగా ఈ జ్యూస్ ట్రై చేయండి. సో ఈ జ్యూస్ ఎలా చేయాలో ఫస్ట్ అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. ఎలా చేయాలంటే ఫస్ట్ అయితే రా వెజిటబుల్స్ తీసుకోవాలి మనం. సొరకాయ, బీరకాయ ఇలాంటివి ఏవైనా వెజిటబుల్స్ ఏవి ఉంటే అవి తీసుకొని, టమాటా ఇలాంటివి ఏవైనా. బట్ ఇవాళ నాకైతే ఇక్కడ అవైలబిలిటీ సొరకాయ ఉంది and beetroot and carrot must. So సొరకాయ, బీట్రూట్, క్యారెట్ అండ్ నేనైతే ఒక ఉసిరికాయ తీసుకున్నాను. ఉసిరికాయలో చాలా విటమిన్ సి కాకుండా చాలా మైక్రో న్యూట్రియంట్స్ చాలా ఉంటాయి. సో కాబట్టి అది తీసుకున్నాను. సో చూసారా, ఫస్ట్ అయితే వెజిటబుల్స్ని సాల్ట్ వాటర్లో సోక్ చేసి నీట్గా క్లీన్ చేసిన తర్వాత పీసెస్ కట్ చేయాలి. ఆ తర్వాత ఒక్కొక్క పీసు జ్యూసర్లో వేస్తూ ఉంటే మనకి ఒక సైడ్కి పిప్పి వస్తుంది, ఇంకొక సైడ్కి జ్యూస్ వస్తుంది. సో ఈ పిప్పిని ఏం చేయాలంటే మనం ఇడ్లీ పిండిలో కానీ, చపాతీ పిండిలో కానీ, లేదంటే జావ కానీ, multigrain Java and multigrain chapati ఒక సైడ్ మనం తింటూనే ఇటు సైడ్ ఈ జ్యూస్ కూడా మనం ట్రై చేస్తుంటేనే వీక్లీ టూ కేజెస్ కంపల్సరీ ఖచ్చితంగా తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది వెయిట్ లాస్. ఎందుకంటే ఈ జ్యూస్లో ఉన్న మైక్రో న్యూట్రియంట్స్ వలన మనకి ఆకలి కర్బింగ్ లెవెల్స్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. సో దానివలన మనం మాటి మాటికి ఇది తినాలి అది తినాలని తినకుండా ఉంటాం. అది కాక తినటం కూడా చాలా తగ్గిపోతుంది. సో చూసారా జ్యూస్ ఎలా వచ్చిందో. సో ఈ జ్యూస్ని ప్రతిరోజు డైలీ ఒక గ్లాసు కానీ తాగితే కంపల్సరీ వీక్లీ టూ కేజెస్ అయితే వెయిట్ లాస్ అవుతారు. ఈ జ్యూస్ తాగుతూ ఆ హెల్దీ డైట్ తీసుకోవాలి. మల్టీగ్రెయిన్ చపాతి, మల్టీగ్రెయిన్ జావా, మల్టీగ్రెయిన్ దోశ, అలాగే ఇడ్లీ ఇడ్లీలో దోశలో ఇలాంటి వాటిలో కూడా ఈ పిప్పిని కూడా మనం ట్రై చేస్తున్నట్టయితే ఫైబర్ కూడా మనకి వెళ్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.